నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో అక్షయ తృతీయ రోజున తప్పకుండా పాటించవలసిన మహాలక్ష్మి స్తోత్రం ఏంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రాబోతోంది. శుక్లపక్షం ప్రారంభమైన మూడవ రోజున అక్షయ తృతీయను జరుపుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలని హిందువులు పరమ పవిత్రంగా జరుపుకునే పండగ ఇది. అక్షయ తృతీయ రోజున మంచి సమయం, ముహూర్తం, రాహుకాలం వంటివి ఏవీ చూడరు. ఆ రోజున ఏ పని మొదలుపెట్టినా మంచి జరుగుతుందని ఆశిస్తారు. అందుకే కొత్తగా పనులు, బిజినెస్లు ప్రారంభిస్తారు. బెంగాల్లో అయితే కొత్తగా అకౌంట్స్ను ప్రారంభిస్తారు. అటువంటి ఈ పవిత్రమైన రోజును ఏ ఒక్కరూ నిర్లక్ష్యం చెయ్యరు. ఈ రోజున అమ్మ లక్ష్మీదేవికి పూజలు, అభిషేకాలు, స్తోత్రాలతో గడుపుతారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి సుఖ సంతోషాలు, సిరి సంపదలు, ఆరోగ్యం ప్రసాదించమని వేడుకుంటారు. కుబేరుడు కూడా ఈ రోజున లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమె అనుగ్రహం పొందాడని ప్రతీతి. దేవతలందరికీ అత్యంత ధనవంతుడు కుబేరుడు. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించే లార్డ్ లక్ష్మీదేవికి అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా పూజించాల్సిందే. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఆమెని స్తోత్రాలతో ప్రసన్నం చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి స్తోత్రం పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ స్తోత్రాన్ని రోజూ కూడా చదవచ్చు. ఈ స్తోత్రం పఠించడం వల్ల ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి ఆ స్తోత్రం ఏంటో తెలుసుకుందాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకరభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యపఠేద్ భక్తిమానరః సర్వసిద్ధిమావాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా.
అంటే, అమ్మా శ్రీపీఠ నివాసిని, మహామాయా రూపిణి, దేవతలచే పూజించబడు తల్లి, గదాశంఖ చక్రాలను ధరించిన దేవి మహాలక్ష్మి, నీకు అనేక నమస్కారములు. ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించేవాళ్ళు రాజ్యాధికారం మొదలు సకల అభ్యుదయాలు పొందుతారు. రోజుకు ఒకమారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంకాలం రెండుసార్లు పఠించేవాళ్ళు ధనధాన్య సమృద్ధి కలవారవుతారు. మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠించేవాళ్ళు సకల శత్రుబాధల్ని తొలగించుకుని సుఖిస్తారు. అట్టివారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలు కలిగిస్తుంది. ఏ సూత్రాన్ని పఠించి ఫలం పొందాలన్నా భక్తి ముఖ్యం. భక్తి లేని పారాయణం చిల్లులు పడిన కుండలో పోసిన నీళ్ల వల్లే వృధా అవుతుంది. సర్వం మహాలక్ష్మి అధీనం. ఆ తల్లి అనుగ్రహిస్తే సకల జీవులు ఇహపరసుఖ జీవనులై ఉంటారు. కామ క్రోధాదులైన అరిషడ్వర్గమే మహాశత్రువులు. వాళ్ళు నశిస్తేనే మానవులు శుద్ధాంతకారణులు అవుతారు, భగవద్ అనుగ్రహ పాత్రులు అవుతారు. అట్టివారిని మహాలక్ష్మి తన బిడ్డలుగా ఆదరించి రక్షిస్తుంది. అంతఃశత్రువుల్ని కూల్చాలంటే మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో స్తుతించి పూజించాలి. త్రిలోకాధిపతి అగు ఇంద్రుడు గావించిన ఈ దివ్య సూత్రాన్ని మహర్షులు మనకు అనుగ్రహించారు. మరి ఇందులో తప్పులు ఏమైనా ఉంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని భావిస్తూ అక్షయ తృతీయ రోజున మీరు మీ కుటుంబం అంతా లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించి అందరూ లక్ష్మీదేవి పాత్రులు కావాలని, మీ ఇంట సిరి సంపదలు కలగాలని ఆశిస్తూ ఇక సెలవు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.